మిత్రులందరికీ వందనాలు. రెగ్యులర్గా ల్యాండ్ మీద చేస్తూనే ఉంటాను, మీరు తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాను. భూమి మీద ఎన్ని విషయాలు తెలుసుకున్నా తక్కువనే. ఒకసారి మీరు భూమి కొన్న రిజిస్ట్రేషన్ అయిన తెల్లారి నుంచే మీకు ప్రాబ్లం షురు అయిపోతుంది, ఇష్యూ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా రిజిస్ట్రేషన్ అయితే అయ్యింది, ఓకే, నెక్స్ట్ ఏంటి, ఆ నెక్స్ట్ ఏంటి అంటే ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలి, అవన్నీ చేయాలి. ఇప్పుడు అది లేదనుకోండి, ధరణి వచ్చిన సంది అక్కడికప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోతుంది, రికార్డు కూడా మారిపోతుంది. కానీ గత కాలపు అనుభవాలు, దాన్ని ఏం చేయాలి, బోర్ వేసుకోవాలి, కంపౌండ్ వాళ్ళు కట్టాలి, ఇవన్నీ పంచాయతీలే. కానీ కొన్ని సందర్భాలలో భూమి కొనుగోలు చేసి దాన్ని ప్లాట్ల కింద కన్వర్ట్ చేసి అమ్ముకోవాలన్నా, ఒక ఇండస్ట్రీ పెట్టాలన్నా, వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా కన్వర్ట్ చేయడానికి కొన్ని సూత్రప్రాయంగా మీకు అందరు చెప్పాలనుకున్నాను. దయచేసి వినండి. తప్పకుండా లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేయమని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను మిత్రులారా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. 1962 అసలు యాక్చువల్లీ ఇది Non Agriculture Land Assessment Act, NALA అని పేరు, పూర్తి దాని పేరు. ఈ చట్టం 1962లో వచ్చింది. ఎప్పుడైతే ఇండస్ట్రియలైజేషన్ స్టార్ట్ అయిందో, ట్రైన్స్, తర్వాత పెద్ద పెద్ద చెరువులు, పర్కులేషన్ ట్యాంక్స్, పెద్ద పెద్ద డ్యామ్స్, రిజర్వాయర్స్, ఇవన్నీ రకరకాలుగా కట్టుకొని మొదలు పెడుతున్నాం మనం. అప్పటికే చాలామంది పట్టదారులు ఉన్నారు. ఇనాం అబాలిషన్ అవన్నీ ఏంటి మన జాగిరినాం సవాల్ అయిన తర్వాత చాలామంది భూమి సొంతదారులు ఉన్నప్పుడు ఆ భూములు ఇవ్వడానికి ఇబ్బంది పడి ఈ భూములన్నింటినీ మనము పట్టాదారు నుంచి తీసుకోవాలనుకుంటే ఒక భూమి తీసుకొని దాన్ని వ్యవసాయం అంటే నూటికి ఎప్పుడైతే 60% ల్యాండ్ రెవెన్యూ మీదనే ఉన్న రాజ్యం ఆ వ్యవసాయం ద్వారా వచ్చే ఆదాయాన్ని కోల్పోతుంది. కాబట్టి ఆ రెవెన్యూను రికవర్ చేసుకోవడం కోసమని ఈ NALA అంటే నాన్ అగ్రికల్చర్ భూమి పన్నుకు బదులుగా, వ్యవసాయ పన్నుకు బదులుగా వ్యవసాయేతర పన్ను, అంటే పంట పండిస్తున్నా రైతు పన్ను కట్టాలి, పంట పండించకపోయినా కూడా రైతు పన్ను కట్టాలనే ఉద్దేశంతో దీన్ని నాన్ అగ్రికల్చర్ అసెస్మెంట్ యాక్ట్ అని అంటాం. అయితే చాలా 1962లో వచ్చినటువంటి చట్టం ప్రకారంగా సంవత్సరానికి NALA ట్యాక్స్ అని చెప్పి ఏదైనా ఇండస్ట్రీ ఉంటే ఈ 80s 90s తర్వాత 2006 వరకు కూడా చాలా సంవత్సరాల వరకు కూడా ఒక కంపెనీకి దాన్ని నోటీస్ ఇచ్చేవాళ్ళు, NALA ట్యాక్స్. స్థానికంగా ఉండే రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఆ కంపెనీకి పోయి ఆ నోటీస్ సర్వ్ చేస్తే స్క్వేర్ మీటర్కి ఎంత. ఇప్పుడు ఒక కంపెనీ HMT company ఉందనుకో, దానికి పెద్ద కంపెనీ బీడీఎల్ ఇటువంటి అన్నిటి కూడా ఒక నోటీస్ ఇస్తుంటే నీ టోటల్గా 4010 ఎకరాలు ఉంటే ఒక ఎకరాకు 4048 స్క్వేర్ మీటర్లు. కూకట్పల్లిలో ఉంటే బీడీఎల్ కంపెనీ దాదాపు 60-70 ఎకరాలు, 60-70 ఎకరాలు ఇంటూ 4048 ఇంటూ స్క్వేర్ మీటర్కు 12 పైసలు, 20 పైసలు, బారాన అట్లా పెడుతున్నారు అనమాట. ఇంటూ కొట్టేసి అది చేస్తే వాళ్ళు నోటీస్ ఇవ్వని వాళ్ళు చెక్ ఇద్దరు. ఇది సాంప్రదాయం. అట్లా కొన్నేళ్ళు నడిచింది. 62 అదే పద్ధతి, అదే పద్ధతి రాను రాను ఈ మధ్య కాలంలో తర్వాత ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే దాన్ని GOMS number 1537 ద్వారా 2/1/2006 రోజు ఒక కొత్త చట్టం తీసుకొని వచ్చారు. దాన్ని ఈ రకరకాలుగా ప్రొసీజర్ ఎప్పుడైనా అంతే ఉన్నది.
మీరు వ్యవసాయ భూమి నుంచి వ్యవసాయేతర భూమి చేయాలి అనుకుంటే ఏదైతే భూమి కొంటారో దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ పేపర్స్ అన్ని తీసుకొని స్థానికంగా ఉండే రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్కి ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ధరణి వచ్చాక తహసీల్దారే చేస్తున్నాడు. అయితే ఆ అప్లికేషన్ ఆయనకి ఇస్తే ఆయన అది మొత్తం స్క్రూటినీ చేసి ఆ ఏ సర్వే నంబరు, ఎంత విస్తీర్ణము, ఏ పర్పస్ తీసుకుంటున్నాం అనేది తీసుకొని దాని ఎంక్వైరీ రిపోర్ట్ ఇవ్వమని చెప్పి స్థానికంగా ఉండే ఎంఆర్ఓకి ఇస్తాడు. ఆ ఎంఆర్ఓ ఆర్ఐకి ఇస్తాడు. ఆర్ఐ మొత్తం ఆ సర్వే నెంబర్లు ఏవేవి ఉన్నాయో వ్యవసాయ భూమి నుంచి వ్యవసాయేతర భూమికి మార్చమని అప్లికేషన్ తీసుకొని పోయి మొత్తం ఎంక్వైరీ చేస్తాడు. అంటే అదంతా క్లియర్ పట్టా ల్యాండా, ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉందా, ఏమైనా గుళ్ళు గోపురాలు ఉన్నాయా, ఏమైనా మసీదులు ఉన్నాయా, లేకపోతే ఏమైనా కబ్జా చేసిందా, చెరువు భూమా, చెరువు శిఖం భూమా, ఇవన్నీ ఏమీ లేకుంటే ల్యాండ్ క్లియర్ అని చెప్పి అతను రిపోర్టు ఎంఆర్ఓకి ఇస్తే ఆ ఎంఆర్ఓ గారు ఏం చేస్తారు, తహసీల్దార్ గారు ఏం చేస్తారంటే ఈయన అప్లికేషను, ఆ ఎంక్వైరీ రిపోర్టు, ఇతని భూమిని వ్యవసాయ భూమి నుండి వ్యవసాయేతర భూమిగా కన్వర్ట్ చేయుట అనుమతించబడినది అంటూ ఆర్డీఓ గారికి పంపిస్తాడు. ఆర్డీఓ అవి తీసుకొని ఆయనకు ఈ ఎంక్వైరీ రిపోర్ట్ కనుక నచ్చినట్టయితే ఓకే అంటాడు, లేకపోతే ఆయనకు నోటీస్ ఇస్తాడు. ఏమని నోటీస్ ఇస్తాడంటే ఈ రోజున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా, సబ్ రిజిస్ట్రార్ బేసిక్ రిజిస్టర్ ప్రకారంగా, సబ్ రిజిస్ట్రార్ కార్డు వాల్యూ ప్రకారంగా, సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ పుస్తకం ఆధారంగా ఎకరాకింత అని చెప్పి తీసుకుంటాడు. ఇచ్చేసి 8 ఎకరాల 19 గుంటలు ఉంటే ఎకరాకు సబ్ రిజిస్టర్ వాల్యూ ప్రకారంగా 1,00,000 రూపాయలు ఉంటే 8 దాంట్లో తీసుకొని దాంట్లో కొంత పర్సంటేజ్ 3%, 10%, 15% కట్టించుకొని దాన్ని కన్వర్షన్ చేసి ఆయనకు ఆ సర్టిఫికేట్ ఇస్తాడు. దీన్ని నాన్ అగ్రికల్చర్ కన్వర్షన్ అని అంటారు. చాలామందికి ఈ agriculture to non agriculture convert చేసేటప్పుడు ఇప్పుడు ఈ రోజుల్లో ఏమైందంటే 2006 తర్వాత భూమి యొక్క పొటెన్షియాలిటీ, దాని అవసరాలు, తర్వాత వ్యవసాయం నుంచి వ్యవసాయేతర భూమి కన్వర్ట్ అయ్యి తర్వాత తిరిగి ప్లాట్లుగా కన్వర్ట్ అవుతుంది కాబట్టి దాన్ని గజాల లెక్కన దానికి మార్కెట్ వాల్యూ అసెస్ చేసి సబ్ రిజిస్టర్ వాల్యూ మీద ఉన్న దాని మీద 3%, 50% రకరకాల రేట్లు ఫిక్స్ చేసి తిరిగి ఎవరైతే దరఖాస్తు పెట్టుకుంటో ఆయనకు ఒక నోటీస్ ఇస్తాడు. నీ భూమి విలువ ఇంత ఉన్నది మార్కెట్ వాల్యూ ప్రకారంగా, నీ క్వాంటమ్ ఆఫ్ ఎక్స్టెంట్ ఇంత ఉన్నది, ఈ భూమికి నువ్వు ఇంత ట్యాక్స్ ఇవ్వండి ఆయన నోటీస్ ఇస్తాడు. ఆయన తీసుకొని పోయి ఒక చలాన్ ద్వారా కట్టుకొని ఆ చలాన్ ద్వారా ఆర్డీఓ గారికి ఇస్తే దాన్ని ఆయనకు agriculture to non agriculture conversion certificate ఇస్తాడు. అప్పుడు ఆయన ఏమైనా చేసుకోవచ్చు. ఇది ఒక పెద్ద ప్రాసెస్. ఇది రెవెన్యూ కోల్పోతుంది కదా గవర్నమెంట్, ప్రతి సంవత్సరం వచ్చే రెవెన్యూ కోల్పోతుంది కాబట్టి ఈ రకంగా వ్యవసాయేతర పన్ను వసూలు చేయడానికి ఇది ఈ చట్టం తీసుకురాబడ్డటువంటి వెసులుబాటు. ఇప్పుడు వచ్చిన పరిస్థితి ఏంటంటే ధరణి వచ్చాక, ధరణి రాకముందు కూడా ఒకతను ఏదో కంపెనీ పెడతా అని చెప్పి లేకపోతే ఇంకేదో చేస్తా అని చెప్పి తీసుకొని ఆ పర్పస్ కానీ ఉపయోగించకుండా నేను తిరిగి వ్యవసాయం చేసుకుంటా అని ఆయన ఆలోచన మార్చుకుంటే వ్యవసాయేతర భూమిని తిరిగి వ్యవసాయ భూమిగా కన్వర్ట్ చేసే చట్టం లేదు. భూభారతిలో ఆ ప్రొవిజన్ ఇచ్చినామంటున్నారు, అది స్పష్టత లేదు. ఆ భూభారతిలో ద్వారా ఆ ఆల్రెడీ కన్వర్ట్ కాబట్టి, అంటే ఇదివరకు ఈ చట్టం రాకముందు కొంతమంది రైతులు తిరిగి దాన్ని వ్యవసాయ భూమిగా మార్చుకోవడానికి మంచి వెసులుబాటు కల్పించాలని ప్రజలు బాగా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ దిశగా మనం అందరము ఈ అగ్రికల్చర్ టు నాన్ అగ్రికల్చర్ అనే ప్రాసెస్ను కొంచెం తక్కువ సమయంలో ఇక్కడ చాలా డీటెయిల్గా చెప్పుకోవచ్చు. కానీ బేసిక్ ఏదైతే ఉందో, ఏ అవసరం ఎట్లా ఉన్నది అనే దాని మీద మేము కొంత క్లారిటీ ఇచ్చినాను అనుకుంటున్నా. దయచేసి అర్థం చేసుకోవాలి. మళ్ళీ దాని పెద్ద కన్ఫ్యూజ్ కావద్దు. ఇందులో ఏముంది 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 దయాభూతాలు ఏముండయి. అంతకుముందేమో వ్యవసాయం మీద పన్ను వసూలు చేస్తుంటిమి, ఇప్పుడేమో వ్యవసాయం చేయనందుకు కానీ వ్యవసాయేతర పన్ను అది ఇప్పుడు లైఫ్ టైం ఒకటేసారి తీసేసుకుంటుంది. మొత్తం లింపి ఒకటేసారి కట్టేసి ఇంకా నీ జీవితాంతం ఏం కట్టాల్సిన పర్లేదనే పద్ధతిలో తీసుకుంటున్నారు. అది సరైనది కాదు. మనం అసెస్మెంట్ తక్కువ వేసి ప్రతి సంవత్సరం కొంత రెవెన్యూ జనరేట్ అయ్యేట్టు చూసుకుంటే బాగుండేది. కానీ మరి ప్రభుత్వం ఆ రకంగా నిర్ణయం తీసుకున్నది. ఒక రకంగా కన్వర్ట్ చేసుకున్న వాళ్ళకు మంచి వెసులుబాటు అయ్యేది. ఈ అగ్రికల్చర్ టు నాన్ అగ్రికల్చర్, వ్యవసాయ భూమి నుండి వ్యవసాయేతర భూమిని కన్వర్ట్ అయిన సంబంధించినటువంటి సమాచారం నేను ఈ బహుశా అర్థం చేసుకుంటారని కోరుకున్నాను. తర్వాత ఎట్ the same time already ఇదివరకే వ్యవసాయేతర భూమిగా ఉన్న భూమిని తిరిగి వ్యవసాయ భూమిగా కన్వర్ట్ చేసే ఒక మంచి వెసులుబాటు వాళ్ళే కొత్త చట్టం తీసుకురావాలి. ఆ చట్టము ఏదైనా ఆర్డినెన్స్ ద్వారా తెస్తారా, ఎట్లా తెస్తారా తెలియదు. దానికి సంబంధించిన ఫీజు ఏదైనా తీసుకునైనా సరే ఆ పని చేస్తే బాగుంటుందని తెలంగాణ ప్రభుత్వాన్ని మనము కోరుకుందాం. ఒక రకంగా డిమాండ్ కూడా చేయొచ్చు మనం. ఎందుకంటే చాలామంది ఏదో అనుకొని చేశారు, తిరిగి దాన్ని వ్యవసాయం చేసుకున్న వాళ్ళు ఆ వెసులుబాటు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మనము రిక్వెస్ట్ చేద్దాం. ఈ వీడియో బహుశా మీకు నచ్చుతుందని కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేస్తారని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు. Thank you very much.